Hi friends, welcome to Rambabu fishing channel. Vinayaka Chavithi శుభాకాంక్షలు. పండగ బాగా జరుపుకోవాలని మన యూట్యూబర్లందరికీ మనస్ఫూర్తిగా తెలియపరుస్తున్నాను. మనం Like చేసి షేర్ చేసేవాళ్ళు కూడా వినాయక చవితి బాగా జరుపుకోవాలా.
Hi friends, welcome.
పండగ వినాయకుడి విఘ్నాలన్నీ తొలగించి అందరికీ ఆయుష ఆరోగ్య మొత్తం మనకు లేనిది సంపద కలిగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, కొత్త సరుకు తెచ్చాను. కొత్తగా సరుకు వచ్చింది మొన్న ఈ మధ్య, కప్పలు అన్నీ వచ్చినాయి. మా వాడు చదివి చెబుతాడు. ఓకే, చెప్పమ్మా.
Hi friends, welcome to Rambabu fishing channel. మన దగ్గరికి ఫైర్ ఫాక్స్ కప్ వచ్చింది. ఇది వచ్చేసి 180 రూపాయలు పడుతుంది. కప్ వచ్చేసి మనకే చాలా రేటు పడ్డది. ఇది కప్ప మాత్రం బాగుండిద్ది, మనం వచ్చినా కానీ బాగుండిద్ది. అసలు షార్ప్గా ఉన్నాయి పళ్ళు కూడా. 6వ నెంబర్ గాలాలు వచ్చినాయి, చైనా గాలాలు. 5, 6 ఉన్నాయి మన దగ్గర స్టాక్. సూపర్ మ్యాక్స్ వైర్ వచ్చింది, 70 మీటర్లు, 27 కేజీలు ఆపిద్ది. 260 రూపాయలు పడుతుంది. ఇది కలర్ ఉండిద్ది మొత్తం. బ్లూ కలర్ ఉంది, మళ్ళీ
బ్లూ ఉంది, ఇంకో కలర్
బ్లూ కలర్ ఉంది. ఇది కూడా 70 మీటర్లు, 27 కేజీలు ఆపిద్ది, 27.8 కేజీలు ఆపిద్ది. సూపర్ మ్యాక్స్ ఇది కూడా. ఇది వచ్చేసి ఫాక్స్ గోల్డ్ మోనోషాక్ లైన్. ఇది 40.6 కేజీలు ఆపిద్ది, 60 మీటర్లు ఇది. ఇది కూడా అంటే ఇది వచ్చేసి 50.8 కేజీలు ఆపిద్ది, 77 మీటర్లు ఇది. ఇది వచ్చేసి 50.8 కేజీలు, 70 మీటర్లు ఇది కూడా. మన దగ్గర 6వ నెంబర్ పెద్ద గాలాలు వచ్చినాయి, పెద్ద గాలాలు, ఈగలు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కొనుక్కోవచ్చు ఇవి పెద్ద గాలాలు. ప్రోగ్రెస్ ఇది ఫిషింగ్ లైను, మనకి 4 ప్యాట్లు. ఇది green colour, full green, 100 meters line ఇది, ఫిషింగ్ లైన్ ఇది.
ఇది ప్రోగ్రెస్ ఫిషింగ్ లైన్ 4 ప్యాట్లు. ఇది ఫిషింగ్ లైన్ 100 మీటర్లు. ఇది mega power 8X mega power. ఇది జపాన్ లైన్. ఇది 100 మీటర్స్. ఇది కూడా ఇది light green colour super braid. ఇది X8. ఇది 100 మీటర్లు. ఇది కూడా ఇది వచ్చేసి 25.5 కేజీలు ఆపిద్ది. ఇది జస్ట్రాను. ఇది వచ్చేసి మనకి పెద్ద రీలు 500 మీటర్లు. ఇది 500 మీటర్లు. ఇది 350 పడుతుంది. ఇది 500 మీటర్లు. వైరు మాత్రం బాగుంది, వైరు మాత్రం బాగుంది. ఇంకోటి ఉంది గ్రీన్ కలర్. ఇదేమో 16, ఇదేమో 9, ఇదేమో 16, ఇది 9 గ్రీన్ కలర్. ఇది వచ్చేసి 300 పడుతుంది. ఇది 350 పడుతుంది.
నా సామాన్ నచ్చితే స్టాక్ అయిపోవాలి.
ఫ్రెండ్స్ అన్ని స్టాక్ అయిపో వస్తున్నాయి. మళ్ళీ ఆర్డర్ పెట్టాలంటే మళ్ళీ ఒక వన్ వీక్ పడుతుంది. తొందరగా వచ్చి కొనుక్కుంటే బాగుంటుంది. శ్రీ లక్ష్మీ పవన్ కుమారి ఫిషింగ్ రాడ్స్ అని కొడితే గూగుల్లో వచ్చేసింది. సత్తెనపల్లి పల్నాడు జిల్లా కెనరా బ్యాంక్ ఆపోజిట్లోనే ఉండిద్ది. కెనరా బ్యాంక్ నుంచి కొద్దిగా ముంగలకు వస్తే స్టాక్ మాత్రం అయిపో వస్తాయి. మళ్ళీ మీరు డెలివరీ పెట్టుకుందాం అంటే మీకు ఛార్జెస్ ఎక్కువ అవుతాయి, డెలివరీ ఛార్జెస్ ఎక్కువ పడతాయి. అది
చూశారుగా ఫ్రెండ్స్, మన దగ్గర ఉన్న సరుకు ఇది. మంచి మంచి రాడ్స్ ఉన్నాయి. ఫిషింగ్ లైన్స్ కానీ ఫిషింగ్ రాడ్స్ కానీ అన్నీ దొరుకుతాయి నా దగ్గర, మొత్తం దొరుకుతాయి. రాంబాబు ఫిషింగ్ ఛానల్, కొట్టు పేరు మాత్రం శ్రీ లక్ష్మీ పవన్ కుమారి ఫిషింగ్ రాడ్స్ అంటే వచ్చేసింది గూగుల్ అయినా. ఆన్లైన్ అంటే ఆన్లైన్ ఛార్జెస్ పడుతున్నాయి. నేను ఆన్లైన్ అయితే ఇవ్వట్లేదు ఎక్కువ శాతం. ఆన్లైన్ చాలామంది అడుగుతున్నారు నన్ను ఆన్లైన్ చేయమని. రాడ్డు చూసి వచ్చి కొనుక్కొని వెళ్ళమంటున్నాను. ఎందుకంటే రాడ్డు చూసుకొని తీసుకెళ్ళాలా, ఆన్లైన్లో కొంచెం మోసం జరుగుతుందని ఎవరు నమ్మట్లేదు. కానీ అందుకోసమనే నేనేం చేస్తున్నానంటే మన దగ్గర సరుకు చూసి నచ్చితే తీసుకెళ్ళండి. ఎందుకంటే ఇక హుక్స్ కూడా తెప్పించాను, పెద్ద హుక్స్ మీరు చూశారు కదా, హుక్స్ 6వ నెంబర్ హుక్స్ కూడా చేపకి తగలటమే లేటు, చూడండి హుక్స్ ఎంత షార్ప్గా ఉందంటే చూడండి అసలు హుక్స్ ఎంత షార్ప్ ఉందో. అసలు ఎంత షార్ప్ హుక్స్ మనకి తక్కువ, మనకి పైనుంచి వచ్చిన చూడండి అసలు షార్ప్. అసలు హుక్స్ తగిలితేనే చేప అనేది మిస్ అవ్వదు ఎక్కువ శాతం, అంటే వేటాడేవాడిని బట్టి ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్ సరుకు ఇంకా కింద రాడ్స్ అన్నీ ఉన్నాయి, మన అన్నీ దొరుకుతాయి మన దగ్గర, కప్పల కాడి నుంచి అన్నీ దొరుకుతాయి. చూడండి వైర్లు కూడా అన్నీ దొరుకుతాయి మన కంపెనీ వైర్స్. మీకు ఏమైనా కావాలి పలానా వైర్స్ కావాలని నాకు చెప్పినా కూడా నేను ఆన్లైన్ రాసుకుంటాను, ఆ లైన్స్ తెప్పిస్తాను, ఇబ్బంది ఏం లేదు. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మన ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన సబ్స్క్రైబర్లందరికీ నేను చెబుతున్న వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి బాగా జరుపుకోవాలా, విఘ్నాలన్నీ తొలగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలా, అందులో నేను ఉండాలా. Thank you friends. Me రాంబాబు ఫిషింగ్ ఛానల్. నా పేరు కృష్ణ, మా నాన్నగారి పేరు రాంబాబు. నేను యూట్యూబర్ని, నా పేరు కృష్ణ, మా నాన్నగారు రాంబాబు. ఇతను నా మేనల్లుడు, ఇతను కూడా నా మేనల్లుడు. వీళ్ళే నాకు హెల్ప్ చేసేది ప్రతి దాంట్లో. వీళ్ళు నాకు ముందుండి నన్ను వీడియోల కాడి నుంచి మొత్తం నడిపేది వీళ్ళే, నన్ను ప్రోత్సహించి నా మేనల్లుళ్ళు
ఉంటా బాయ్.
వీళ్ళేనండి. హాయ్.